హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel Vemula Vari Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను పచ్చి చింతకాయలు పచ్చిమిర్చి కలిపి పచ్చడి అయితే చేశానండి. పచ్చిమిర్చి పచ్చి చింతకాయ పచ్చడి. ఎప్పుడు ఎండుమిర్చి ఎండుకారంతో కాకుండా ఈసారి ఇట్లా కొంచెం డిఫరెంట్గా, ఇది చాలామంది చేసేదే, కాకపోతే మనకు ఎండుమిర్చితో చేసినంత స్టాక్ అయితే ఇది ఉండదు, ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదు. కానీ టేస్ట్ మాత్రం దానికంటే బాగుంటుంది. ఒకసారి చింతకాయ పచ్చడి చేసుకోవాలి అనుకున్నప్పుడు దీన్ని అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇట్లా కూడా దానిలాగానే ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఈ పచ్చడి ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా ఇంకా వీడియో మొత్తం చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ అయినా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ఇక్కడ దీనికోసం అయితే పావు కేజీ చింతకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం ముదురు కాయలే తీసుకున్నాను అనమాట, గింజ పట్టిన కాయలే. మనకు ఈ గింజ పట్టిన కాయలు అయితేనే ఈ చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. మనం కొంచెం డిఫరెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వీటిని ఇట్లా ఫస్ట్ కొద్ది కొద్దిగా ఒక్కొక్క కాయ వేస్తూ ముందు కొద్ది కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. గింజలు తీసేసుకోవాలి. గింజలు ఉంటే చట్నీ అనేది కొంచెం ఒగరు వస్తుంది కాబట్టి ఇట్లా కాయలు మొత్తం ఇది కూడా ఒక పదిహేను ఇరవై రోజుల వరకు అయితే స్టోర్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మనకు ఎండుమిర్చితో చేసిన పచ్చడి ఎండుకారంతో చేసిన దానికన్నా అంత వరకు అయితే ఉండదు. అదైతే నెలలకు నెలల వరకు ఉంటుంది. కానీ ఇది అన్ని రోజులు అయితే ఉండదు, కానీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే మాత్రం ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఈ కాయలు మొత్తం చక్కగా మెత్తగా తొక్కుని తొక్కుంటూనే కొద్ది కొద్దిగా మధ్యలో మధ్యలో గింజలు వస్తాయి కదా, ఆ గింజలు ఇప్పుడు మనకు ఈ గింజలు మొత్తం తీసేసిన తర్వాత ఇంత అయితే వచ్చిందండి. ఇంకా దీనిలో సుమారుగా మనకు ఎంత పట్టుద్దో చూసుకొని ఉప్పు కొద్దిగా పసుపు వేసుకొని దీన్ని మళ్ళీ మెత్తగా అయితే నూరుకుందాం. మొత్తం మెత్తగా నలిగినంత వరకు నూరుకొని తర్వాత మిగతాది మిక్సీలో పట్టేసుకుంటే మిర్చితో పాటు వెల్లుల్లి అన్నీ వేసుకొని సరిపోద్ది. ఇంకా కొద్దిగా మెత్తగా అయితే నలిగే వరకు నూరుతాను నేను.
ఓకే అండి, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ నేను ఈ మనం నలిగిన నూరుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ ముద్ద ఇందులో వేసేసుకుని ఇప్పుడు దీనిలో మనం తినేంత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక యాభై గ్రాముల పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి చింతకాయ అనేది కొద్దిగా ఘాటు అయితే ఉంటే బాగుంటుంది. ఒక యాభై గ్రాముల పచ్చిమిర్చి. మనం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి గర్భాలు, కొద్దిగా పచ్చి జీలకర్ర. మళ్ళీ మనం పోపు పెట్టుకునేటప్పుడు మళ్ళీ వేసుకుంటాం. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ అయితే పట్టి, దీన్ని అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసైనా కానీ కొద్దిగా మెత్తగా నలిగేలాగా పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు మెత్తగా నలిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పోపు అయితే పెట్టుకుందామండి. పోపు అయితే పెట్టేసుకుందాము. ఓకే అండి, ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇందులో ఫస్ట్ పోపు దినుసులు, మనం అందులో నాలుగైదు వెల్లుల్లి గర్భాలు వేసుకున్నాం కదండి. మళ్ళీ ఒక నాలుగైదు తాలింపుకి ఒక నాలుగు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఇది మెంతి పొడి అండి. చింతకాయ పచ్చడికి మెంతి పొడి, ఆవు పొడి కంపల్సరీగా అయితే కావాలి. వాటితోనే టేస్ట్ అయితే వస్తుంది మనకు మంచిగా, ఫ్లేవరు టేస్ట్. ఇది ఆవు పిండి, కరివేపాకు. మనకు పోపు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం పట్టి పచ్చడి పెట్టు పక్కన పెట్టుకున్న చింతకాయ పచ్చడి అయితే వేసేసుకుందాం. వెల్లుల్లి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో చట్నీ వేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనం పచ్చడి వేసేసుకుందాం అండి. ఇందులో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు హైలో ఉంచి తర్వాత సిమ్లో ఉంచి కొద్దిగా నిదానంగా సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అయితే వేసుకుందామండి, పచ్చి వాసన మొత్తం పోయే వరకు. ఇందులో మనం వేసుకున్న అన్నీ పచ్చియే కాబట్టి పచ్చి వాసన పోయే వరకు అయితే ఒక ఐదు నిమిషాలు ఓకే అండి, మనకు పచ్చడి అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఆయిల్ మొత్తం అట్లా పైకి వస్తుందండి. ఆయిల్ అంతా పైకి వస్తుంది అంటే మనకి పచ్చడి అయితే మగ్గిపోయినట్టే. ఇప్పుడు దించేసి ఇది డిష్ అవుట్ చేసుకుని వేడి వేడి అన్నంలో తిని చూద్దామండి, ఇది ఎలా ఉంది అనేది. టేస్ట్ అయితే మాత్రం చూసి చెప్తాను నేను. స్మెల్ మాత్రం ఇరగ్గొట్టేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను టేస్ట్ చేస్తున్నానండి. పచ్చడి మాత్రం గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్ నిజంగా. రండి ఫ్రెండ్స్, భోజనం చేద్దాం. నిజంగా ఫ్రెండ్స్ కొంచెం ఉప్పు తక్కువైంది కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. ఓకే అండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా పచ్చిమిర్చి పచ్చి చింతకాయ పచ్చడి నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి టేస్ట్ మాత్రం సూపర్గా అయితే ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా మీకు కూడా నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందు మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.